ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మూడు ఉల్లిపాయలు ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, ఇట్లా మట్టి తీస్తే, ఇట్లా మనకు మట్టి టోటల్గా తీస్తే మనకైతే ఉల్లిపాయలు అయితే వస్తాయి అన్నమాట. ఇక ఇక్కడ చూసుకోవచ్చు, ఉల్లిపాయ రెడీగా ఉంది, బట్ ఇంకా అవ్వలేదు కాబట్టి దీన్ని తీయొద్దు మనం. ఇగో ఇది ఇక్కడ మట్టి తీస్తుంటే మనకు లోపల అయితే ఉంటాయి అన్నమాట. అయితే మనకైతే onion అన్నమాట. సో ఉల్లిగడ్డ, సో ఉల్లిగడ్డ చైన్ అయితే ఇలా ఉంటది. సో ఉల్లిగడ్డ చైన్ అయితే చాలా మందికి ఇలా ఉంటదని కూడా తెలీదు. సో ఇక ఉల్లిగడ్డలు చూసుకోవచ్చు ఇక్కడ లోపల. సో మనం ఇక్కడ ఉల్లిగడ్డలు తవ్వితే మనకైతే ఇక్కడ ఉల్లిగడ్డలు అయితే లోపల ఉంటాయి అన్నమాట మట్టిలో. సో చాలా మందికి ఉల్లిపాయలు అంటే ఇష్టం, భయ్యా తోడ ప్యాజ్ దాలో, కానీ దాని చేను ఎలా ఉంటుంది, చెట్టు ఎలా ఉంటుందో చాలా మందికి తెలియదు. సో నైంటీ పర్సెంట్ చాలా మందికి తెలీదు. సో దాని ఫ్లవర్స్ చూసుకోవచ్చు, అద్దరిపోయినాయి కదా. సో నైస్ అసలు. సో ఇక్కడ చూసుకోవచ్చు ఉల్లిగడ్డలు బయటికి ఎట్లా ఉన్నాయో. ఇక ఇక్కడ చూసుకోవచ్చు ఉల్లిగడ్డలు బాగున్నాయి కదా. సో ఉల్లిగడ్డలు అయితే ఈ విధంగా ఉంటాయి అన్నమాట. సో ఇదంతా అదే. సో ఇది మా రిలేటివ్స్దో ఒకరిది, ఒక బ్రదర్ వేసిండు అనమాట ఇది. దీని ఫ్లవర్ చూసుకోవచ్చు, అద్దిరిపోయింది కదా. వావ్. దీని ఇంకా ఈ గడ్డితో, గడ్డ అంటే దీన్ని గడ్డే అంటారు ఆల్మోస్ట్. సో దీంతో కూడా వేరే కర్రీస్ కూడా కట్ చే చేస్తారనమాట. చాలా మందికి తెలిసే ఉంటది. మన సైడ్ అంటే ఓన్లీ ఉల్లిపాయలే వాడతారు, కానీ ఇంకా వేరే స్టేట్స్లలో అయితే మొత్తం ఇంకా ఇగో ఈ ఉల్లి ఈ గడ్డి ఉంది కదా, ఈ ఉల్లిగడ్డనే ఎక్కువ కర్రీస్లో కూడా వాడుతుంటారు. వావ్, ఫ్లవర్స్ చూసుకోవచ్చు, మస్తున్నాయి కదా అసలు, అద్దరిపోయినాయి. Wow, one two three four flowers చాలా బాగున్నాయి. మధ్యలో మధ్యలో ఇంకా బంతి బంతి పూలు కూడా వేశారు. వావ్, ఈ ఫ్లవర్స్ అసలు చూడ్డానికి లుకింగ్ అద్దరిపోయినాయి కదా మా, అసలు సూపర్ ఉన్నాయి. వావ్, ఇక్కడ చూసుకోవచ్చు ఒక ఇంత గడ్డ గడ్డకే ఉంది అసలు, సూపర్. వావ్, ఇంకా మధ్యలో మధ్యలో అయితే బంతి తోట బంతి తోట కూడా వేశారు ఇక్కడ. వావ్, ఇక్కడ చూసుకోవచ్చు ఇంకా. వావ్, లొకేషన్ అయితే అద్దరిపోయింది, వ్యూ పాయింట్. వావ్, ఈ ఫ్లవర్ చూసుకోవచ్చు, సూపర్ ఉంది కదా. వా, అసలు మస్తు వచ్చింది కదా, చుట్టూ బ్యాక్గ్రౌండ్ అంతా బ్లర్ అయిపోయి ఫ్లవర్ మాత్రమే. వావ్, ఈ ఫ్లవర్స్ కూడా అలానే అయితే blur, nice. Wow, flowers and మొత్తానికైతే ఉల్లిపాయ తోట అన్నమాట, ఉల్లిపాయ చేను. వావ్, చాలా బాగుంది. ఇదంతా అదే అన్నమాట. ఒక అన్న ఇతడు, సో వాళ్ళ అన్న వాళ్ళది ఇది అయితే చాలా బాగా వేసిండు కదా. సో ఉల్లిగడ్డలు ఫ్లవర్స్ చాలా బాగున్నాయి, నాకైతే ఫ్లవర్స్ చాలా నచ్చినాయి. చాలా మందికి అయితే తెలియదు, సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తీస్తున్నా నేనైతే. సో ఇంకా పక్కన చూసుకోవచ్చు మిరప తోట ఉంది, అటు మొక్కజొన్న చేను ఉంది, అక్కడ ఎండిపోయినట్టు కనిపిస్తుంది కదా. సో మనం అయితే మేజర్గా ఈ వీడియో కోసం మాత్రమే వచ్చాం కాబట్టి ఈ వీడియోనే చూపిస్తున్నా.
సో మనం సిటీలో ఉంటేనేమో ఇంకా వేరే వేరే అన్నీ తిరుగుతాం, బట్ విలేజ్లో ఉంటే ఏది కూడా ఇలాంటిది ఏది కూడా ఇంట్రెస్టింగ్గా ఉన్న చైన్ అయితే ఏది కూడా ఇచ్చిపెట్టాం మనం. సో ఉల్లిపాయ చేను అయితే ఇది అనమాట, ఉల్లిగడ్డల చేను చాలా బాగున్నాయి. సో ఇదన్నమాట చేను అయితే. ఒక ఏదైనా ఒక ఉల్లిపాయ అయితే ఒకటి తీసి చూద్దాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మూడు ఉల్లిపాయలు ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, ఇట్లా మట్టి తీస్తే, ఇట్లా మనకు మట్టి టోటల్గా తీస్తే మనకైతే ఉల్లిపాయలు అయితే వస్తాయి అన్నమాట. ఇక ఇక్కడ చూసుకోవచ్చు, ఉల్లిపాయ రెడీగా ఉంది, బట్ ఇంకా అవ్వలేదు కాబట్టి దీన్ని తీయొద్దు మనం. ఇగో ఇది ఇక్కడ మట్టి తీస్తుంటే మనకు లోపల అయితే ఉంటాయి అన్నమాట. సో ఉల్లిపాయల చేను అండ్ వీటి గడ్డి ఇది. ఈ గడ్డిని కూడా చాలామంది కట్ చేసి కర్రీస్లలో మన పానీపూరి తినేటప్పుడు కూడా కట్ చేస్తారు కదా, ఆ గడ్డి ఇదే అనమాట. చాలా బాగుంటుంది. ప్యాస్ దాలో ప్యాస్తో పాటు గడ్డి కూడా దాలో పోయి అనొచ్చు ఇప్పుడు. సో చాలా బాగుంది ఉల్లిపాయ తోట. సో ఇది మామ వీడియో అయితే. సో అదిరిపోయింది కదా, ఫ్లవర్స్ హైలైట్ అని చెప్పొచ్చు. నైస్. సో ఇది మామ వీడియో అయితే. సో ఉల్లిపాయ తోట ఎలా ఉంటుందో, ఉల్లిపాయ చేను ఎలా ఉంటుందో చాలా మందికి తెలీదు. సో తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తీస్తున్నా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys, bye.